అయితే ఇప్పుడు కార్తీక మాసంలో 365 ఒత్తులు వెలిగించుతారు, దాని విశిష్టత గురించి చెప్పండి.
చాలా బాగా మంచి ప్రశ్న వేశారండి. 365 రోజులు ఎందుకు ఆ ఒత్తులు వెలిగిస్తారంటే, సంవత్సరం పొడుగుతా మనం ఎవరైనా దేవుడికి దీపం పెట్టలేకపోవచ్చు. ఏదైనా కొన్ని అనివార్య కారణాల వల్ల కానీ, ఏదైనా ఇంట్లో అస్వస్థత జరిగినా, లేదా మన ఆరోగ్యం సహకరించకపోయినా సరే మనం నెలంతా సంవత్సరం అంతా దీపాలు పెట్టలేకపోవచ్చు. అందుకని 365 ఒత్తులు కనుక మనం కార్తీక పౌర్ణమి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, చిలుకు ద్వాదశి రోజు కానీ వెలిగిస్తే సంవత్సరం అంతా ఒత్తులు దీపం పెట్టినట్లు లెక్క అని చెప్తారు. ఏకాదశి మొన్నాడు వచ్చేది చిలుకు ద్వాదశి. ఆ చిలుకు ద్వాదశి ఎందుకంటే ఆ రోజు తులసిని పూజిస్తారు. మహావిష్ణువు నిద్రలేస్తాడని చెప్పి తులసిని పూజించి ఇంట్లో పాత తులసి మొక్క దగ్గరే కొత్త తులసి అమ్మను వేసుకుని ఆవిడికి పూర్తిగా అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకుని చెరుకు గడతో అటుకులు పాలు చిలికి
అయితే ఇప్పుడు త్రిమూర్తుల పూజ కూడా కార్తీక మాసంలో ఆదివారం రోజు జరుపుకుంటారు, దాని గురించి తెలుపండి.
చాలా మంచి ప్రశ్న అండి. త్రిమూర్తుల పూజ ఎందుకు చేస్తారంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ ముగ్గురిని కూడా మనం కార్తీక మాసంలో సాయంత్రం అప్పుడు ఆ ప్రదోష వేళలో కనుక పూజ చేస్తే ఆ ముగ్గురు యొక్క ఆశీస్సులు మనకు లభిస్తాయని ఆ రోజు మనం త్రిమూర్తుల వ్రతం చేసుకుంటాము. త్రిమూర్తుల వ్రతానికి కూడానండి చాలా కటిక పేద ఒక బ్రాహ్మణుడు తనకి తినడానికి కూడా తిండి లేదుట. అటువంటి అతనికి స్వయంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులే ఈ వ్రతాన్ని చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించు, నీకు అఖండ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని ఆశీర్వదించేట. అందువల్ల కార్తీక మాసంలో అందరూ కూడా త్రిమూర్తి వ్రతం సాయంత్రం ప్రదోష వేళలో చేసుకుంటారు. ఉదయం చేయకూడదు, సాయంత్రమే చేసుకోవాలి. ఉదయం అంతా చక్కగా ఉపవాసం ఉండి సాయంత్రం ఈ త్రిమూర్తుల వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళకి సిరి సంపదలు కలుగుతాయి అనే ఉద్దేశం మీద ఈ త్రిమూర్తుల వ్రతం చేస్తారు.
పోలు పాడ్యమి
ఇది కూడా మనం చాలా తెలుసుకోవాల్సిన విశేషం అండి. పోలుపాడ్యం ఎందుకు చేస్తారు? కార్తీక మాసం అమావాస్య వెళ్ళిన మొన్నాడు మనకు విదియ తిథి వస్తుంది. పోలిపాడ్యం కూడా ఒక చిన్న కథ ఉందండి, చాలా చిన్న కథ, మీకు చాలా తక్కువ సమయంగానే నేను మీకు చెప్తాను. ఏంటంటే ఒక చాకలి ఉండేది, ఆవిడకి 5గురు కోడళ్ళు ఉండేవారట. ఈ చాకలికి ఈ చిన్న కోడలంటే పెద్ద ఇష్టం ఉండేది కాదుట. మిగతా నలుగురు కోడళ్ళు అత్తగారు కలిసి తెల్లవారుజామునే ఏటుగట్టుకు వెళ్ళిపోయి దీపాలు వెలిగించుకుని దీపాలు పాపం ఈ నదిలో వదిలేస్తూ ఉండేవారట. ఈ చిన్న కోడలికి చాలా బాధ అనిపించేదట, వీళ్ళే వెళ్ళిపోతున్నారు, నన్ను తీసుకెళ్ళటం లేదు, నన్ను అసలు నన్ను వదిలేశారనే బాధతోటి పెరుగు చిలుకుతూ ఉంటే చూడండి కవ్వానికి కంటే వెన్న తీసి మళ్ళీ అత్తగారు వాళ్ళు వస్తారు తిడతారనే భయంతో ఆ వెన్న తీసి ఆ చిన్న పిసరు వెన్నతోటి తులసమ్మ దగ్గర ఎక్కడో తనకు తోసిన దగ్గర దీపం వెలిగించేది. ఆ మళ్ళీ వాళ్ళు వచ్చేటప్పటికి ఏమీ లేకుండా చేసుకునేది. ఇలా దీపాలు వెలిగించగా వీళ్ళు మాత్రం స్వార్థంతో దీపాలు వెలిగించారు, ఈవిడ మాత్రం స్వచ్ఛతతో భగవంతుడి మీద ఆరాధనతో దీపం వెలిగించింది. ఇలా దీపాలు వెలిగించిన తర్వాత నెలంతా అయిపోయిన తర్వాత శివభటులు వచ్చేట ఈ పోలి అన్న ఆవిడ్ని స్వర్గానికి తీసుకెళ్ళడానికి. ఇదేంటి మనం ఇన్ని నెల రోజులు మనం కార్తీక మాసం అంతా నదీ తీరానికి వెళ్ళి దీపాలు వెలిగించాము, మనకి దక్కని అదృష్టం ఈ పోలికి ఎందుకు దక్కాలని చెప్పి పోలిని స్వర్గానికి తీసుకెళ్ళిపోతుంటే ఒకళ్ళు ఒకళ్ళు ఆవిడ కాలు పట్టుకుని మిగతా కోడళ్ళు అత్తగారు స్వర్గానికి వెళ్ళట. అందుకని ఆ రోజు ఎవరైతే చెరువులో దీపాలు వదులుతారో వాళ్ళకి స్వర్గానికి వెళ్ళినటువంటి ఫలితం లభిస్తుందని చెప్తారు. ఇప్పుడు మనకి నదులు అలాగే బావులు ఏవి మనకి లేవు. అందువల్ల ఏం చేస్తామంటే ఒక ఇత్తడి పళ్ళెం తీసుకుని దాని నిండా నీళ్లు పోసి ఆ నీటిలోని పసుపు కుంకుమ అక్షింతలు వేసి అరటి దొప్పల్లోనూ మనం ఈ దీపాలు వదులుతాం. ఇది ప్రత్యామ్నాయం అనమాట. నదీ తీరాలకి కన్నా ఇలాగైనా సరే వదలకుండా ఈ నెల రోజులు చేసిన ఫలితం ఎంతో కొంత మనకు దక్కుతుంది.
అంటే ఎన్ని ఒత్తులు పెట్టాలంటారు ఆ రోజు?
365 ఒత్తులు వేసుకోవచ్చు, ఒక్కొక్క ఒత్తు వేసుకోవచ్చు, అది మన ఇష్ట ప్రకారం కూడా వేసుకోవచ్చు.
30 రోజులకి కలిపి 30.
నక్షత్ర పరంగా 27 ఒత్తులు వెలిగించవచ్చు.
ఓకే. ఈ అనుమానం అయితే అందరిలో ఉంది, అందుకని.
ఒక్కొక్క నక్షత్రం ఉంటుంది కదండి, ఉంటుంది. 27 ఒత్తులు దీపాలు వెలిగించవచ్చు. ఇలా మనం ఎక్కువ దీపాలు వెలిగి వదులుతాం, ఎక్కువ దీపాలు వెలిగించి వదులుతాం, అదే అరటి దీపాల్లో. అలాగే ఇంకొక చాలా ముఖ్యమైన విశేషం చాలా మందికి తెలిసే ఉంటుంది, కాకపోతే మళ్ళీ తెలియజేస్తున్నాను. ఉసిరికాయతో దీపం పెడితే అమ్మవారి అనుగ్రహం ఉంటుందని పెద్దలు చెప్తారండి. ఎందుకంటే ఒక బ్రాహ్మణ స్త్రీకి తినడానికి తిండి లేదుట. ఆదిశంకరాచార్యులు వారు వాళ్ళ ఇంటికి వెళ్ళి భవతే భిక్షాందేహి అని అడిగారట. నాయనా నువ్వు వచ్చావు నా దగ్గరికి, నా దగ్గర ఏమీ నీకు పెట్టడానికి లేదు, ఒక్క ఉసిరికాయ మాత్రమే ఉంది, అందుకే రాసి ఉసిరికాయకి చాలా ప్రాధాన్యత ఉంది అని ఆయనకు ఆ ఉసిరికాయ ఇచ్చింట. ఆ ఉసిరికాయ ఇవ్వడంతో ఆదిశంకరాచార్యులు వాళ్ళ మనసు ఆర్ద్రతతో నిండిపోయింట. అయ్యో ఈవిడికి డబ్బు లేదని చెప్పి ఆసువుగా కనకధార స్తోత్రాన్ని అంగం హరే పులక భూషణ మాశ్రయంతి అని ఆ కనకధార స్తోత్రాన్ని ఆయన పారాయణం చేసేట. వెంటనే లక్ష్మీదేవి కాసుల వర్షం కురిపించింట. అందువలన కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరికాయ మీద దీపం పెడతారో, ఆవునేతి ఒత్తితో ఉసిరికాయ మీద దీపం పెడతారో వాళ్ళకి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉంటాయని చెప్తారు. ఉతి రోజుల్లో పెట్టకపోయినా సరే ఈ కార్తీక మాసం నెల రోజులు ఉసిరికాయలు దొరుకుతాయి ఇప్పుడు మనకి.
అవును.
చక్కగా తెచ్చుకుని ఉసిరికాయ దీపం పెడితే సిరి సంపదలు ఉంటాయని మనకి శంకరాచార్యులు వారు వచ్చి కురిపించేస్తారు, ధనం కురిపించేస్తారని కాదు, అష్టైశ్వర్యాలు వచ్చేస్తాయని కాదు, మనకి దేనికి జీవనానికి లోటు లేకుండా వెళుతుంది అని దీని యొక్క విశిష్టత. ఈ విధంగా కార్తీక మాసం నెల రోజులు మనం భక్తితో మనస్ఫూర్తిగా ఆ శివుణ్ణి ఆరాధిస్తే మనకి దేనికి లోటు ఉండదు. మామూలుగా శివుడు ఐశ్వర్యకారకుడు అంటారు. ఐశ్వర్యాన్ని ఇచ్చేది శివుడేటండి, చాలా మందికి తెలియదు. ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడు శివుడు. అందుకని శివుణ్ణి మనం భక్తితో కొలిస్తే శివ అనుగ్రహం కలిగి మన జీవనం సాఫీగా వెళ్ళిపోతుంది.